మరి మా అక్క చెల్లలు ఇష్టమైన శ్రావణమాసం ప్రారంభమైంది శ్రావణమాసం అంటేనే మరి పసుపుమాలతో అమ్మవారిని పూజించడం మరి మంగళగౌరి వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది మరి ఫస్ట్ శుక్రవారం పంచం రావడం అదృష్టం ఎందుకంటే ఫ్రైడే రోజు ఓవైపు లక్ష్మిని పూజించుకుంటేనే మరోవైపు పంచం రోజు మరి పుట్టకు పాల్గొయడం అనేది ఆనవాయితీగా వస్తున్న దినచర్య మరి దాంట్లో భాగంగానే ఈరోజు మెడక్ పట్టణంలో ఉన్న మన కట్ట మీద అమ్మ అమ్మవారికి నాగులమ్మ దేవతకు పాల్గొయడం జరిగింది ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి రావడం అనేది మాకు ఒక ఆచారంగా భావిస్తాం మేము కాబట్టి తప్పకుండా ఇక్కడ ఉన్న అక్కచెల్లందరికీ కూడా నాగుల పంచం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం రాబోయే శుక్రవారం వరలక్ష్మి శుక్రవారం కూడా ఉంది అందరు ఘనంగా గొప్పగా అమ్మవారిని పూజించాలని అందరూ కూడా రాబోయే వరలక్ష్మి శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను మరి శ్రావణ మాసం అంతా కూడా పూజలతోనే మా అక్కల్లెలు భక్తులు అందరూ కూడా గడుపుతూ ఉంటారు అందరూ కూడా మంచి జరగాలి సుభిక్షంగా ఉండాలి సుఖ సంతోషాలతో తోగాలని మనస్ఫూర్తిగా నాగులపంచమి రోజు నాగులమ్మని కోరుకోవడం జరిగింది అందరికీ నమస్కారం పంచమి శుభాకాంక్షలు